హరి ఓం. నమో జగన్యాయ చ బుద్ధియాయ చ. ఆవుల వెనక భాగమున నడిచే దూడల రూపంలో ఉన్నవాడును, వృక్షముల మూలమైన వేర్ల రూప వృక్షముల వేర వృక్షముల మూలమైన వేర్ల రూపములో ఉన్నటువంటి శివునికి నమస్కారము. నమస్సోభ్యాయ చ ప్రతిసర్యాయ చ. మనుష్యలోకములో కనిపించువాడును, కదిలే జీవులలో అంతర్యామిగా ఉండువాడు అయినటువంటి శివునికి నమస్కారము. నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ. యమలోకంలో పాపులను శిక్షించువాని రూపంలో ఉన్నవాని కొరకు, స్వర్గరూపంలో వంచి వారిని కాపాడు రూపంలో ఉన్న శివుని కొరకు నమస్కారము. అనగా యమలోకంలో శిక్షించేది ఆయనే, సర్వ స్వర్గలోకంలో కాపాడేది ఆయనే. అటువంటి శివునకు నమస్కారము.